Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీరు చెప్తున్న దాని ప్రకారం చేవెళ్ళ ఫస్ట్ నియోజకవర్గం చేవెళ్ళ అవుతుంది, రెండోది జహీరాబాద్ గెలుస్తుంది, మల్కాజ్గిరి గెలుస్తుంది, సికింద్రాబాద్ గెలుస్తుంది అని చెబుతున్నారు మీరు. ఆదిలాబాదు, నిజామాబాదు, కరీంనగర్, మొత్తం 7 నియోజకవర్గాలు అయ్యాయి.
అంటే అష్యూర్డ్ సీట్స్ 4. వేవ్ సడన్గా మీకు ఓటంతా అపోజిషన్ ఓటంతా bjp కి ట్రాన్స్ఫర్ అయ్యి పోలరైజేషన్
BRS ఓటు అటు పోతే పూర్తిగా
జరిగితే 8 రావచ్చు.
ఓకే. అప్పుడు నల్గొండ కూడా,
నల్గొండ కూడా, అందులో నల్గొండ కూడా ఉంటుంది.
రైట్.
8 రావచ్చు, 7 రావచ్చు, 6 రావచ్చు, 5 రావచ్చు. ఫిగర్ ఏదైనా ఉండొచ్చు.
4 పక్కా.
4 to 8 మధ్యన ఏ ఫిగర్ వచ్చినా మనకు ఆశ్చర్యం లేదు.
ఓకే. అంటే మిగిలిన నియోజకవర్గాలు congress.
అంటే ఇప్పుడు ఒకటండి, హైదరాబాద్ వదిలేస్తే 16 స్థానాలు congress అష్యూర్గా గెలిచే అవకాశాలు ఉన్నాయని మనం చెప్పుకుంటుంది 9, మిగిలిన ఎన్ని 7. 7కు మించి bjp గెలిస్తే congress 9 రావు.
మరి what about BRS? BRS కింద వస్తాయి
BRS 1 or 2 లేదంటే 0, 1 లేదా 2 లేదంటే 0 తప్ప ఇంకో ఆప్షన్ లేదు ఆ పార్టీ.
అంటే సారు కారు 0.
కారు సారు కారు 0 అంతే. సో ఇక్కడ ఏంది ఒకటి ట్రెడిషనల్ చేంజ్ ఏంటంటే ఈ అసెంబ్లీ ఎన్నికల తర్వాత Telangana ప్రజల పొలిటికల్ మూడ్ మారింది. దీన్ని అబ్జర్వ్ చేస్తే ప్రతి ఒక్క విషయం అర్థమవుతుంది. అసెంబ్లీ ఎన్నికల్లో BRS 37% ఓట్లు వచ్చినాయి, 5 లోక్సభ స్థానాలలో మెజారిటీ వచ్చింది, 5కు తక్కువ రావు అని ఇప్పుడు లెక్క పెట్టే పరిస్థితులు లేవు. Scene totally changed, psychological political change వచ్చేసింది జనాలు. ఇక్కడ ఆల్టర్నేట్ congress కు who is alternate to Congress in Delhi? BJP కానీ kcr ఎందుకు అవుతాడు? ఆ పోలరైజేషన్ జరుగుతుంది కదా. ఆ పోలరైజేషన్ జరిగినప్పుడు ఖచ్చితంగా వర్సెస్ congress వర్సెస్ bjp ఉంటుంది.
గత ఎన్నికల అసెంబ్లీలో గెలవడం ప్లస్ నెక్స్ట్ పార్లమెంటుకు వచ్చేటప్పటికి kcr గారు ప్రధాని అవ్వబోతున్నారు అనేది ఒక పిక్చరైజేషన్ ఇవ్వడం, అవన్నీ కూడా ఉపయోగపడ్డాయి గత ఎన్నికల్లో.
అవి ఏ ఉపయోగపడతాయి సార్?
గత ఎన్నికల్లో వాళ్ళు 9 రావడానికి
ఉపయోగపడతా 9 రావడానికి ఆయన ప్రైమ్ మినిస్టర్ అవుతాడని కాదు, కానీ ఈ కాంటెస్ట్ లేదు
ప్రత్యామ్నాయం లేదు ఇంకా.
అప్పుడు లేదు. అయితే ఇప్పుడు ఏంటంటే BRS ఓడిపోవడం వల్ల ఆ కాంటెస్ట్లోకి bjp వచ్చేసింది.
Right right okay.
ఇంకొకటి, అసెంబ్లీ ఎన్నికల్లో కూడా congress గెలవగలిగిందంటే bjp కాస్త పక్క జరగడం వల్లనే గెలవగలిగింది. అది కూడా నిజం, అది కూడా నిజమే. ఇప్పుడు BRS ఓడిపోవడం వల్ల bjp కి ఆల్టర్నేట్ చాయిస్ వస్తుంది.
అంటే ఇప్పుడు పార్టీ నేతలంతా కూడా సిట్టింగ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పార్టీలు మారడం, BRS నుంచి బయటకు రావడానికి కారణం కూడా అదే అంటారా?
ఎగ్జాక్ట్లీ, అన్న డౌటే లేదు.
వాళ్ళకే ఇప్పుడు bjp టికెట్లు ఇచ్చింది.
ఒకటి పవన్ గారు, ఇలా రెండు విషయాలు ఉన్నాయి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ లోక్సభ ఎన్నికలు.
ఇప్పుడు అది అధికారంలో కూడా లేదు BRS. ప్రజలకు ఛాయిస్ కూడా చేసుకోరు దాన్ని. ఇప్పుడు ఈవెన్ BRS సింపథైజర్ ఉన్నా కానీ ఎందుకు వృధా, BRS గెలిచినా ఓడినా అతను కోటేసినా వృధానే అనే అభిప్రాయం వస్తుంది కదా.
అందుకే ఇప్పుడు
వేస్తే నేను congress కన్నా వేయాలి, లేదంటే bjp కన్నా వేయాలి, కానీ ఇతనికి వేస్తే లాభం ఏంది?
2018లో గోషామహల్ ఒకటే గెలిచింది bjp, పార్లమెంట్ దగ్గరికి వచ్చేటప్పటికి 4 గెలిచింది.
4 గెలిచారు. అది ఆ సీన్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఓడిపోయిన ఎమ్మెల్యే క్యాండిడేట్లు అందరూ ఎంపీలు అయ్యారు.
అయ్యారు. అయితే అట్లా ఏమైందంటే అప్పుడు కొన్ని ఎంపీ సీట్లు ఓడిపోయినా BRS స్టాండ్ కాగలిగింది ఎందుకు అని అంటే వాళ్ళు పవర్లో ఉన్నారు అప్పుడు కాబట్టి.
అవును.
ఈరోజు పవర్లో లేరు. That is the difference. ఆ రోజు పవర్లు ఉన్నారు, 7 స్థానాలు కోల్పోయినా కూడా ప్రభుత్వం ఉంది కాబట్టి స్టేబుల్గా పొలిటికల్గా రన్ కాగలిగింది ఆ పార్టీ. ఇవాళ ఏమైందంటే ప్రభుత్వాన్ని కోల్పోయారు. లోక్సభ ఎన్నికల్లో థర్డ్ పొజిషన్కి పోయిందనుకోండి BRS, ఇప్పుడు ఆ పార్టీని స్టాండ్ చేసుకోవడం కష్టం, వాళ్ళు దాని అస్తిత్వాన్ని కాపాడుకోవడం కష్టం, నిలబడదు. ఎప్పుడు నిలబడదు అంటే ఈ congress వర్సెస్ bjp లో ఫస్ట్ సెకండ్ ప్లేస్ ఉన్న వాళ్ళు bjp ఆల్టర్నేటివ్గా స్టాండ్ కావాలి Telangana లో అని అనుకున్నప్పుడు వాళ్ళు స్ట్రాంగ్గా పొలిటికల్ స్టెప్స్ తీసుకుంటే bjp వాళ్ళు, BRS మాయమయ్యే అవకాశం ఉంటుంది రాజకీయాలు, Telangana రాజకీయాలు.
Okay okay
అంటే ఆ పరిస్థితి వస్తుందా రాదా అనేది రాబోయే కాలం మీద డిపెండ్ అవుతుంది.
ఓకే.